నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సకల గుణ సంపన్నులు ఆర్యవైశ్యులు కాగా ధర్మబద్ధమైన వ్యాపారం వారికే సాధ్యమని M L C doctor Vanteru Yadavareddy, D C C అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి పేర్కొన్నారు. గజ్వేల్ మండల ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు జగ్గయ్య గారి శేఖర్ గుప్తా, పట్టణ శాఖ అధ్యక్షులు అతెల్లి శ్రీనివాస్ గుప్తా, యువజన అధ్యక్షులు గౌరీశంకర్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి వారు ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. Gajwel market committee chairman Vanteru Narender Reddy, vice chairman Sardar Khan, municipal మాజీ చైర్మన్లు రాజమౌళి గుప్తా, గాడిపల్లి భాస్కర్, ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర కార్యదర్శి గంప శ్రీనివాస్ గుప్తా, సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు తడకమండ్ల ఆంజనేయులు గుప్తా, మాజీ అధ్యక్షులు కాచం నవీన్ గుప్తా, ప్రధాన కార్యదర్శి హరినాథ్ గుప్తా హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ శ్రీ వాసవిమాత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం అదృష్టమని అన్నారు. పేద ఆర్యవైశ్యుల ఆర్థికాభివృద్ధికి అలాగే సేవాభావం కలిగిన అధ్యక్షులు శేఖర్ గుప్తా, అత్తెల్లి శ్రీనివాస్ గుప్తాలకు తన సంపూర్ణ సహకారం ఉంటుందన్నారు. మారుతున్న కాలానుగుణంగా ఆర్యవైశ్యులు, ఆర్యవైశ్య యువత, మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని కోరారు. విద్యా, వ్యాపార రంగాలతో పాటు రాజకీయ, సామాజిక సేవలో మరింత ముందుకు రావాలని ఆకాంక్షించారు. నిష్కల్మషమైన మంచి మనస్తత్వం, సేవాభావం, దాతృత్వం కలిగిన గజ్వేల్ ఆర్యవైశ్యులతో తనకు ఎంతో సాన్నిహిత్యం ఉన్నట్లు గుర్తు చేశారు. నమ్మిన సిద్ధాంతం, కృషి, పట్టుదలతో ఎవరిపై ఆధారపడకుండా తమ కష్టాన్ని నమ్ముకుంటూ నిజాయితీగా సంపాదించే ఆర్య వైశ్యులు సమాజంలో ఆదర్శంగా నిలుస్తున్నట్లు చెప్పారు. అయితే వారు సంపాదించిన డబ్బులో కొంత దాన ధర్మాలు, సేవా కార్యక్రమాలు చేసి శ్రీ వాసవిమాత ఆశీస్సులు పొందుతుండగా తనకు ఆర్యవైశ్యులు మద్దతుగా అండగా నిలుస్తున్నట్లు పేర్కొన్నారు. నాచగిరి ఆర్యవైశ్య సత్ర నిర్మాణానికి తన సహకారం అందించగా తనపై ఎప్పుడూ అదే ప్రేమ, మద్దతుండాలని పేర్కొంటూ అనునిత్యం వారి కష్టసుఖాల్లో తాను భాగస్వామి కానున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు ఉప్పల శ్రీనివాస్, మహంకాళి శ్రీనివాస్ గుప్తా, నక్కా రాములుగౌడ్, సుఖేందర్ రెడ్డి, నాచగిరి నిత్యాన్నదాన సత్ర chairman Komaravelli Shankaraiah Gupta, trust board మాజీ డైరెక్టర్ సత్యనారాయణ గుప్తా, కిరాణా వర్తక సంఘం అధ్యక్షులు సిద్ది భిక్షపతి గుప్తా, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్సి సంతోష్, నేతి శ్రీనివాస్, కైలాస ప్రభాకర్, ఆర్యవైశ్య మహాసభ మండల ప్రధాన కార్యదర్శి సూర ఆంజనేయులు, కోశాధికారి గంగిశెట్టి వెంకటేశం, ఉపాధ్యక్షులు మల్యాల వెంకటేశం, కొమరవెల్లి రమేష్, పొద్దుటూరు విజయ్, నాగేష్, బల్లి నాగరాజు, పొద్దుటూరు శేఖర్, గంగిశెట్టి ఉమేష్, కైలాస ప్రశాంత్, కాశీనాథ్, సంతోష్, జిల్లా మహిళా విభాగం కోశాధికారి గంగిశెట్టి నాగమణి, గజ్వేల్ పట్టణ అధ్యక్షురాలు శారద, ప్రధాన కార్యదర్శి వినోద, కోశాధికారి జగ్గయ్య గారి లత, ఉపాధ్యక్షురాలు గంగిశెట్టి లక్ష్మి, ఆర్యవైశ్య నాయకులు, మహిళలు, యువకులు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి. నేను పేరు, మీ పేరు చెప్పుకోండి.
ఇది గౌరీశంకర్,
గజ్వేల్లి మండల అయితే మండల, పట్టణ అయితే పట్టణ, మండల పట్టణ
గజ్వేల్ మండల పట్టణ
కమిటీ ఆర్యవైశ్య మహాసభ
కమిటీ ఆర్యవైశ్య మహాసభ
సంఘం పదవి, మీ పదవులు చెప్పుకోండి.
సంఘం అధ్యక్షుడు, యువజన అధ్యక్షుడు
ఎవరు ఎవరు ఏ పదవిలో ఉన్నారో వాళ్ళు ఆ పదవి చెప్పుకోండి. అంగీకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటానని జిల్లా ఆర్యవైశ్య మహాసభ
అంగీకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటానని జిల్లా ఆర్యవైశ్య మహాసభ నిర్వహించే అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటానని గజ్వేల్ మండల గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అభివృద్ధికి వైశ్యుల ఐక్యతకు కృషి చేస్తానని పెద్దల సమక్షంలో వాసవమాత సాక్షిగా
నిర్వహించే అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటానని గజ్వెల్లి మండల గజ్వెల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అభివృద్ధికి వైశ్యుల ఐక్యతకు కృషి చేస్తానని పెద్దల సమక్షంలో వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను
ప్రమాణం చేసుకున్నాను ప్రమాణం చేయుచున్నాము.
ప్రమాణం చేయుచున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
పట్టణ ఆర్యవైశ్య మహాసభ మీ మీ పదవులు అనుకోండి.
పట్టణ ఆర్య వైశ్య మహాసభ
పదవిని అంగీకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటానని జిల్లా ఆర్యవైశ్య మహాసభ నిర్వహించే అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటానని
అంగీకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ఆర్య వైశ్య మహాసభ నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటానని జిల్లా ఆర్య వైశ్య మహాసభ నిర్వహించే అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటానని
గజ్వేల్ మండల మరియు పట్టణ ఆర్యవైశ్య మహాసభ అభివృద్ధికి ఐష్ వైశ్యుల ఐక్యతకు కృషి చేస్తానని పెద్దల సమక్షంలో వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
గజ్వేల్ మండల మరియు పట్టణ ఆర్యవైశ్య మహాసభ అభివృద్ధికి వైశ్యుల ఐక్యతకు కృషి చేస్తానని పెద్దల సమక్షంలో వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి.
జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. రాజా రామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి నమ.
ఆ విభూతులని ఇచ్చి పెడుతుండొచ్చు, కానీ కొంచెం ఫోటో దిగేటప్పుడు జర దూరం ఉంటే కనబడతారు. జర పక్క పక్కకు ఉండండి.
జై వాసవి.
సో మన వైశ్య సంఘంలో ఎన్ని ఎన్ని విభాగాలు అంటే ఎన్ని సంఘాలు ఉన్నా కానీ మన లక్ష్యం ఒకటే, వైశ్య జాతిని అభివృద్ధి పథంలో నడపడం. అలాగే ఈరోజు మా ఐబీఆర్ మా నేత శ్రీనన్న, అలాగే పట్టణ అధ్యక్షులు మా కైలాస ప్రభాకర్ అన్న, అలాగే యువ యువజన విభాగం, అలాగే పట్టణ బాధ్యులు మా అసలి నాగేంద్ర అన్న, రాజేశం అన్న, అలాగే మహేందర్, వీరందరి ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైనటువంటి మండల కమిటీలకు అలాగే పట్టణ కమిటీలు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి సమక్షంలో వారికి చిన్న సన్మానం మా ఐవీఆర్ ద్వారా, అలాగే వచ్చిన బాధ్యులందరికీ కూడా చిన్న సన్మానం చేయాలనుకుంటున్నాం. కొంచెం ఐదు నిమిషాలు టైం వస్తుందో కోరుతున్నాను. Thank you.
కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్ర.
గజ్వేల్ మండల కార్యవర్గంలో ఉపాధ్యక్షులుగా కొడిత్యాల భాస్కర్ కొడకండ్ల, గాజు దీపక్ అగర్వాల్ గజ్వేల్, అట్టెలి ప్రవీణ్ చేర్పల్లి, సహాయ కార్యదర్శి కాసం భాస్కర్ ప్రజ్ఞాపూర్, ముఖ్య సలహాదారు తోట శేఖర్, ముఖ్య సలహాదారు పొద్దుటూరి నరేందర్.
మండల ఆర్యవైశ్య పట్టణ ఆర్యవైశ్య అధ్యక్షుడిగా అంగీకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమ నిబంధనలు కట్టుబడి ఉంటానని జిల్లా ఆర్యవైశ్య మహాసభ నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటానని మండల గజ్వేల్ మండల ఆర్యవైశ్య సంఘ అభివృద్ధికి వైశ్యుల ఐక్యతకు కృషి చేస్తానని పెద్దల సమక్షంలో వాసవిమాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
పూజ, అలాగే మాతృమూర్తులందరూ కూడా పసుపు కొమ్ముల పూజతో అమ్మవారి సంతృప్తి చెందే విధంగా మన పూజాది కార్యక్రమాలు చేసుకుందాం. ఈ శుభ సందర్భంలో కూడా అమ్మవారి జయంతి మనం జరుపుకున్న విధంగానే మన కులదైవాన్ని ఎప్పుడు కూడా తలంచుకొని రాబో దినాలలో సాక్షాత్తు ఆమె పార్వతీ రూపం కాబట్టి ఆమె దయ వల్ల మనమందరం సుభిక్షంగా ఉండాలి. అలాగే ప్రజానీకం అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ మన గజ్వేల్ పట్టణంలో ఆర్యవైశ్యులు ఎన్నో సేవా కార్యక్రమాలు కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్నదానాలు, అమావాస్య అన్నదానాలు, అలాగే చలివేంద్రాలు.
బర్త్డేలో వివాహ
రోజు అమ్మవారి జయంతి నాడు ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నందుకు అందరినీ అభినందిస్తూ, ఇప్పటికి కూడా ఈ మండల కమిటీ కానీ, మన టౌన్ కమిటీ జగ్గయ్య గారి శేఖర్ గాని, అత్తెల్లి సీను గారు కానీ ఇద్దరు కూడా వాళ్ళ కార్యవర్గంతో చాలా మంచి పనులు చేస్తున్నారు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల కింద మీరందరూ గమనించాలి, వైశ్య సత్రం నాచారం గుడికాడ కట్టిరు. అప్పుడు మా మా అంటే మా వర్గల్ మండల్ బలరామయ్య సేటు మజిద్పల్లి, మా ఎంసీ రాజయ్య వాళ్ళ ఆధ్వర్యంలో అప్పుడు చిన్న చెట్టు పెట్టిరు. ఇవాళ అది ఎంతో పెద్ద చెట్టు అయ్యి అందరికీ అన్నం పెడుతుంది. అంటే ఆ రోజే వాళ్ళకి అట్లుండే, మనం సంపాదించిన దాంట్లో దానం చెయ్యాలి, మంచి కార్యక్రమాలు చెయ్యాలి అని. మేము ఆ రోజు నుంచి కూడా, ఆ రోజు గీతారెడ్డి గారు ఉండ్రి, వాళ్ళ సహకారంతో అక్కడ భూమి తీసుకొని వీళ్ళందరి సహకారంతో, అప్పుడు నా వంతు సహకారం కూడా ఉండే, నేను కూడా మనదే అన్నట్టు ఆ రోజు నుంచి మీతోని కలిసి ఉంటున్నా. మా వర్గాల్లో కూడా వయసులో ఉన్న వాళ్ళందరూ కూడా నైన్టీ నైన్ పర్సెంట్ మాతో అప్పటి నుంచి నలభై ఏళ్ళ నుంచి నాతో ఉన్నారు. మరి తర్వాత ఒక ఇరవై ఐదు ఏళ్ళ నుంచి నేను గజ్వేల్కి వచ్చిన, అప్పటి నుంచి మీ వైశ్యులు ఏదైతే న్యాయంగా ధర్మంగా సంపాదించిన దాంట్లో మనం దానం చేయాలి, దానం చేస్తే మంచి పేరు వస్తుందని ఆలోచనతోని వైశ్యులు నైన్టీ నైన్ పర్సెంట్ న్యాయంగా ధర్మంగానే సంపాదిస్తారు. సంపాదించి ఇటువంటి కార్యక్రమాలు తీసుకొని మంచి పేరు తెచ్చుకునే విధంగా ప్రయత్నం చేస్తుర్రు. మీ ఎంబడి ఎప్పుడు కూడా మీ కష్ట సుఖాలలో ఎప్పుడు కూడా మేము ముందుండి మీతో పాటు మీకు చిన్న కష్టం వచ్చినా ఆ కష్టం తీర్చేందుకు మేమే ముందటికి వస్తాం. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి అలవాటు, అందరికన్నా ఎక్కువ ఒక సావుకారి చెప్తే నలుగురు ఊర్లే ఇంటుండ్రి. ఇప్పుడంటే వేరే సూపర్ మార్కెట్లు అవి ఇవి వచ్చినాయి. అప్పుడు కిరాణా కొట్లు ఉండే, ఆ సావుకారి దగ్గరికి పోతే ఆ సావుకారి పని ఉన్నా లేకున్నా ఏం బిడ్డ మీ ఇంట్లో ఎట్లూరు, ఏమైతుంది ఊర్లే, ఇట్లయితే మంచిగా ఉంటది, అట్లయితే మంచిగా ఉంటది అని సావుకారు చెప్పిందే ఆ ప్రజలు ఇంటుండ్రి. మరి ఆ విధంగానే మీరు ఇవాళ చూసినా నిజంగా మా కాల్వ సుజాత గుర్తొస్తుంది. ఇంతమంది మహిళలు వచ్చారు కానీ ఇప్పుడు అందరు వెళ్ళిపోయారు. ఒక ఇక్కడ మా పంతులమ్మ హార్ని గారిని చూడండి ఎంత బాగా మాట్లాడతారు. మనం మాట నేర్చుకోవాలి, దాంతోని మనం పరిచయాలు ఎక్కువైతుంది, మనతో మనకు ధైర్యం కూడా ఎక్కువ వస్తుంది. నేను కూడా ఒక పది ఇరవై ఏళ్ళు మాట్లాడలే, మా రాజమోహన్ సార్ అన్ని మాట్లాడతాడు. ఆయన దయ్యం పాశం వండుకుంటారు చూడు కేసీఆర్ గారు, ఏమి ఇచ్చిండో ఏం పోయిండో ఏది కూడా కంప్లీట్ చేయలే, అన్ని ఇట్లా పెండింగ్ పెడిపోయాడు దొర. పాశం వండుకునే దయ్యం అవసరం లేదు, ఇక్కడ దగ్గరుండి సాయం చేసే చిన్న చేత అవసరం. అయ్యో పాపము కింద పడ్డాడు లేపేటోడు కావాలి, మా దొర వస్తాడు లేపుతాడంటే ఆ దొర రాడు లేపాడు. అసలు అవసరం మా అమ్మ, అర్థం చేసుకొని మీకు ఎప్పుడు కూడా.